హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతనైతే హాస్పిటల్ నుంచి అయితే ఇంటికైతే డిశ్చార్జ్ అయితే చేసుకొని తీసుకొని వచ్చినాము. ఇప్పుడైతే పర్లేదండి, హ్యాపీయే అంతవరకు. ఎందుకంటే మనకు ఏమంటారు, నాకు ఏం చెప్పడం కూడా రావట్లేదు. మా యతాంశ్ అయితే హాయ్ చెప్తున్నాడు ఇక్కడ. చిన్నన్న అయితే ఆడ కూర్చొని ఉన్నాడు. కాకపోతే చిన్నన్న కొంచెం హెడేక్ అయితే ఉంది. హెలెన్ అయితే ఆడుకుంటుంది. యతాంశ్కి అయితే ఇప్పుడే లాల పోసినాం అనమాట. ఎందుకంటే నైట్ టైంలో లాల పోసినాం, అది కూడా ఎందుకంటే కొంచెం వామిటింగ్ అట్లా అయిందనమాట, డైజెషన్ సరిగ్గా కాకుండా. లతని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ బ్లాగ్ అనమాట ఇది. ఇంకా నాకైతే కొంచెం వరకు హ్యాపీనెస్, కొంచెం వరకు గిల్టీనెస్ ఎవరికైనా కూడా ఉంటుంది. మేము చెప్పాలనుకుంటే ఏంటంటే మీ సపోర్ట్ వల్లనే, మీ బ్లెస్సింగ్ వల్లనే అయితే అంతవరకు అయితే మనకైతే ఏమంటారంటే చెడులో మంచి ఎత్తుకోవడం అంటారు కదా, అదన్నమాట. ఏది మనకు దేవుడు ఇచ్చినా, ఏది మనకు దేవుడు ఇదే మీకు ప్రాప్తం అన్నా కూడా అది మనం యాక్సెప్ట్ చేయాలి అంతే. అంతేగాని నేను ఇంక దాని గురించి ఏం చెప్పదలుచుకోలేదన్నమాట. నేను కానీ లత కానీ చిన్నన్న కానీ అసలు ఈ టాపిక్ గురించి ఇంకెప్పుడు మాట్లాడలేము, మాట్లాడకూడదని డిసైడ్ అయితే అయినాము. ఎందుకంటే దీన్ని ఇంకొక బ్యాడ్గా క్రియేట్ చేస్తారు కాబట్టి ఇంకా ఈ టాపిక్ గురించి అయితే తీయదలుచుకోలేదన్నమాట. ఎందుకంటే ఇంకా బ్యాడ్గా స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి ఉన్నదో లేదో ఏదేదో ఏదేదో మాట్లాడేస్తారు కాబట్టి లతనైతే ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాతనైతే ఈ ఫస్ట్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. మా బుజ్జి పాప అయితే అక్కడ లతమ్మ దగ్గర అయితే బజ్జి ఉంది. కాకపోతే చాలా వరకు అయితే ఇక ఇబ్బంది ఉంటుంది కదా, బేబీస్, చిన్న బేబీస్ ఇంట్లో ఉన్నారంటే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. అందులో హెలెను యతాంశ్ ఉన్నారు, వాళ్ళతో ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఆ మంచం పైనకి ఎక్కడము అది కొంచెం ఇబ్బంది పెడతానే ఉంటారు కాబట్టి పిల్లోళ్ళు. అది ఒకటే నేను కోరుకునేది ఏమంటా అంటే లత తొందరగా రికవర్ అవ్వాలి. లతకి ఇంకా చాలా ఇబ్బంది కూడా ఉంది కాబట్టి కొంచెం దానికోసమే నేనైతే దేవుణ్ణి మొక్కుకునేది అదే, నేను బ్లెస్సింగ్ అడిగేది కూడా అదే అన్నమాట. ఏం యతాంశు అది పాపైనైనా మా యతాంశ్ గాడైతే అంటే బేబీస్కి ఎక్కువ డైపర్లు యూజ్ చేయకూడదు, ర్యాషెస్ వస్తాయని చెప్పినారు కాబట్టి ఎక్కువ హాస్పిటల్లో ఉండడం వల్ల ర్యాషెస్ అయితే ఎక్కువ వచ్చినాయి అనమాట, డైపర్లు ఎక్కువ వాడి వాడి. ఎందుకంటే మనము ఇంటి దగ్గర అయితే మామూలుగా క్లాత్లు అయితే వేస్తాం, అక్కడ వేయలేం కదా. అక్కడ చూడండి వాడు తక్కువ ఎక్కుతాడు, అది పెద్ద ఇబ్బంది అవుతుంది మాకు. ఇక ఏం చెప్తాం మనం. హెలెన్ అయితే వాడిని కొడుతుంది, ఎందుకు ఎక్కినావు అన్నట్టుగా అయితే కొడుతుంది అనమాట. ఏదైనా మన మంచికే. ఈ బ్లాగ్ అయితే నేనైతే చాలా ఏమంటారంటే, కాకపోతే నేను కొద్దిగా ఎవరికైనా కానీ కొంచెం డిసప్పాయింట్ అనేది ఉంటుంది. ఏదైనా కూడా మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేసినామంటే దాని గురించి డిసప్పాయింట్ అవుతానే ఉంటాం. ఓం నైనా ఓమే ఓ అవి తీసుకుంటారా పాప దగ్గర? అవి తీసుకొని ఇట్రా ఇట్రా తీసుకురా, తే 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 నాయనా తే వాడు ఇప్పుడు దిగలేడు, మధ్యలో ఆగిపోతాడు. కాలు బట్టి లాగుతుంది హెలెనా. దిగు, దించు మమ్మీ, దించు తమ్ముని, దించు మమ్మీ, దిగురా. రాలేడు వీడు. ఏం చేస్తాం, మళ్ళా పోయి నేను దించాల్సిందే. ఎందుకు ఎక్కుతావు రా అయ్యా? వాడు పైకి ఎక్కడము, మేము దించడం, అది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది అనమాట. అది తీసుకురా, ఏది కనబడితే అది మంచం పైనకి ఇసిరేస్తున్నారు, ఎందుకంటే ఎక్కనివ్వట్లేదని. మేము చాలా ఎక్స్పెక్టేషన్ చేసినాము, అసలు మంచము పెద్దది తీసుకోవాలి, సరిపోదు, బెడ్ కొనాలి, అదంతా అసలు అనుకున్నాం అనమాట. మనం అనుకున్నది అంతా జరిగితే మనం మనుషులం ఎందుకు అవుతాము, పైన ఉన్న వాళ్ళు దేవుడు ఎందుకు అవుతాడు? అది అందుకోసమే ఫస్ట్ డెలివరీకి కూడా వాడింది ఇదే కదా చిన్న, ఫస్ట్ డెలివరీకి కూడా వాడింది ఇదే మంచం అనమాట.
అదే.
కొంచెం సెంటిమెంట్ లాగా ఉంటుంది కాబట్టి అదే మంచం అయితే తీసుకున్నాము. ఓం నైనా ఇదే తీసుకురా, అది కొరుకుతున్నాడు చూడు, అది తినకూడదు నైనా, అది అమ్మది.
తేనైనా నాకి నాకి
పెద్దనైనా కీపో, పెద్దనైనా కీపో.
రాయ్యా.
అదే మంచం వేసినాము సెంటిమెంట్గా. అన్నీ అప్పటి ప్రోడక్ట్స్ అయితే కొన్ని అయితే ఉన్నాయి. కొన్ని అంటే ప్రోడక్ట్లు అంటే ఫుడ్ విషయం లాంటి ప్రోడక్ట్లు కాదు, డబ్బాలైనా కొన్ని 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 ఉంటాయి కదా, బేబీసీ ఐటమ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అయ్యే వాడుతున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళా మనము ఎవరన్నా బేబీ పుట్టినప్పుడైనా మనం ఏదన్నా తీసుకొని రావాలన్నా, ఏదైనా బట్టలు వేయాలన్నా ముందు పాత బట్టలే వేయాలంట. ఫస్ట్ టైం చాలా ఇబ్బంది అయింది, సెకండ్ టైంకి ఏమో అవి చాలా చాలా ఉన్నాయన్నమాట. అది కాకపోతే మేము హెలెన్వి హెతాన్సి రెండు క్లీన్ చేసి పెట్టేసినాం, ఎందుకంటే మనకు రెండు అవసరపడతాయి. ఎందుకంటే పుట్టే వాళ్ళు మనకి ఎవరో తెలియదు కాబట్టి పాపలై బాబులై అన్నీ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకు తక్కువని కావాలంటే మళ్ళీ అప్పటికప్పుడు క్లీనింగ్ సెక్షన్కి వెళ్ళి మనం అంతా క్లీనింగ్ చేయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి అన్నీ అయితే రెడీ అయితే చేసి పెట్టుకున్నాం. అంతే కదా, మనకు ఎవరు పుడితే ఏంది చెప్పండి, పాప అయినా బాబు అయినా ఎవరైనా ఒకటే అంతే కదా. ఎవరేమో మనకేమో తీసుకురారు, ఎవరేం తీసుకుపోరు. మనకు ఎవరు వచ్చినా హ్యాపీనెస్సే. వీళ్ళే కావాలి వాళ్ళే కావాలి అని అనుకుంటే అది మన లైఫ్ కాదు. బాబే పుట్టాలనుకుంటారు, పాపే పుట్టాలని అనుకుంటారు. మేమైతే ఎక్స్పెక్టేషన్ అయితే ఉండింది మాకు. కాకపోతే ఫస్ట్ ఏం ఎక్స్పెక్టేషన్ ఉండిందో సెకండ్ కూడా అదే ఎక్స్పెక్టేషన్ అయితే ఉండింది. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే డెలివరీకి పాప పుట్టినా బాబు పుట్టినా అంతా నీదే దయ దేవుడా అనుకున్నాం. అది ఇరగొట్టింది చూడు, ఇదే తే తేనైనా తే తే మా ఏ మంచోడు కాదు, తే క్లిప్పు చూడు, క్లిప్పు మొత్తం కొరికేస్తున్నాడు. ఎవరు పుట్టినా మనకు ఒకటే అని అనుకున్నాం. ఎందుకంటే ఆశ మరీ అతిగా ఆశ పడకూడదు కాబట్టి మనకున్న దాంట్లో మనము ఓకే మనం ఇది చేయగలుగుతాం అన్నప్పుడు మనం అది సరిపోతుంది.
మేమేమనుకున్నామంటే ఎవరైనా ఓకే అని అనుకున్నాం కాబట్టి మనకు హ్యాపీనెస్సే ఉంటుంది ఏదైనా కూడా. మనం ఫలానాళ్ళు కావాలనుకుంటే మాత్రము డిసప్పాయింట్ ఉంటుంది, బాధ ఉంటుంది అనమాట.
డిసప్పాయింట్ అవుతారు.
ఆ డిసప్పాయింట్ బాధ ఎవరికైనా ఉంటుంది. కాకపోతే ఏ బేబీ పుట్టినా మనకు హ్యాపీనే ఉండాలన్నమాట. ఎందుకంటే ఏ బేబీ అయినా దేవుడి దగ్గర నుంచే వస్తాడు. మా ఇంట్లో అయితే నసగాడైతే మా హితాంశిగాడే, చెప్పింది వినడు, వద్దు అన్నది చేస్తాడు. ఇప్పుడు వాడు మంచం ఎక్కుతున్నాడు. ఎక్కుతంటే నేను మళ్ళా పోయి దించడానికి అయితే ట్రై చేసిన. ఇది చూడండి, చేయికైతే మళ్ళా కోసుకుంది, బ్లడ్ కూడా వస్తుంది లైట్గా, అంటే అంత స్కిన్ లేసినట్టు అయిపోయింది. వాడి తులవ, వాడి అల్లరి చాలా ఉంటుంది అన్నమాట నిజంగా. ఇప్పుడు మళ్ళీ ఎక్కుతున్నాడు చూడండి, మళ్ళీ దిగడానికి ట్రై చేస్తాడు. ఆ దిగడానికి ట్రై చేసినప్పుడు ఎవరన్నా ఒక వ్యక్తి పోయి దింపాలన్నమాట. వాడు దిగలేడు, స్వతహాగా దిగలేడు, స్వతహాగా ఎక్కుతాడు.
కూర్చోను.
ఇప్పుడు దిగేటప్పుడు వానికి రామ్ భజన ఉంటుంది అనమాట, అంతే. ఆ భజన భలే ఉంటుందండి భజన. ఎందుకంటే ఏది వద్దంటామో అది ఖచ్చితంగా చేస్తారు. మళ్ళీ హెలెన్ వద్దంటే ఖచ్చితంగా చెయ్యదు, ఎందుకంటే కొంచెం భయమన్నా ఉంటుంది అనమాట. వాడికి ఆ భయం లేదు, కొడతారని కూడా లేదు, అరుస్తారని కూడా లేదు, అసలు ఏ భయము లేదు. ఎక్కడం దిగడం, ఎక్కడం దిగడం, అదొక ఏమంటారంటే హ్యాపీగా అయితే పెట్టుకున్నాడు అనమాట. అది అట్లా మా హితాంశ్ గాడైతే ఇంట్లో రాట తెలిపినాడు అనమాట.
తెలిసినాం.
మేమేం తెలుసలేదు, వాడే రాట తెలిపి నోరు మూసుకో మళ్ళీ ఇట్లా అంటున్నాడు వాడు. ఏమి భయమా? భయమా? బాగా అల్లరోడు అండి మా ఇంట్లో హితాంశ్ గాడంటే అల్లరోడు. హెలెన్ కూడా అల్లరి పిల్లనే, కాకపోతే వీనంత తులవ చేయదన్నమాట. మనకు అదంతా అవసరం లేదు కాబట్టి అంత తులవ చేయదు హెలెన్. ఎందుకంటే నార్మల్ హెలెన్ అల్లరైనా క్యూట్గా ఉంటుంది, ఏడ్చినా క్యూట్గా ఉంటుంది, ఏం చేసినా మా హెలెన్ క్యూట్గానే ఉంటుంది. హితాంశ్ క్యూట్గా చేస్తాడని అనుకుంటారు కానీ ఎప్పుడు ఏడ్చి నస పెడతా ఉంటాడు అనమాట. అది నేను బ్లాగ్ ఎక్కడి నుంచో ఎక్కడికో స్టార్ట్ అయిపోయింది అనమాట.